విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానంలో ఇప్పుడు ఎవరిని పెట్టబోతున్నారు? ఈ చర్చ అయితే బాగా నడుస్తుంది. అయితే రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. విజయసాయిరెడ్డికే మళ్ళీ ఛాన్స్ వస్తుందని, స్మృతి ఇరానీని బరిలోకి దింపబోతున్నారు అనేది. ఇప్పుడు తాజాగా మందకృష్ణ మాదిగ పేరు కూడా వినిపిస్తుంది 2 రోజుల నుంచి. అయితే 90% అయితే ఛాన్సెస్ ఉన్నాయి మందకృష్ణ మాదిగకి ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు మోడీ కూడా చాలా ఆప్యాయంగా పలకరించారు, కౌగులించుకున్నారు ఆయన్ని, మందకృష్ణ మాదిగని. అలాగే ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా సక్సెస్ అయ్యారు మందకృష్ణ మాదిగ. దానికి తోడు Chandrababu నాయుడు గారు కూడా మందకృష్ణ మాదిగకి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఆయన్ని ఖచ్చితంగా రాజ్యసభకు పంపించాలి అనేది. దాంతో ఏమవుద్దంటే ఎస్సీ సామాజిక వర్గంలో ప్రధానంగా అంటే ఎస్సీ ఓటు బ్యాంక్ మొత్తం Jagan వైపే ఉన్నాయి అని చెబుతున్న నేపథ్యంలో ఆ ఓటు బ్యాంకును తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం. అంతేకాదు గతంలో ఆయన ఆర్ కృష్ణయ్యని తమ తెలంగాణలో ఉన్న ఆర్ కృష్ణయ్యని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి రాజ్యసభకు పంపించారు జగన్మోహన్ రెడ్డి. బీసీలకు పెద్దపీట వేశామని చెప్పుకున్నారు. అది సక్సెస్ అయిందా? సక్సెస్ అయితే ఆయన గెలిచి ఉండాలి కదా. అంటే నువ్వు బీసీకి సంబంధించిన వ్యక్తిని పంపిస్తే రాజ్యసభకు, నేను ఎస్సీకి సంబంధించిన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని పంపించాను అని చెప్పుకోవడానికి, అంటే Jagan కే ఒక ఊహించని షాక్ ఇచ్చే పరిణామం ఇది. నిజంగా ఆయన గనక పంపిస్తే ఓకే, ఇది ఏ రకమైన రాజకీయం అనేది పక్కన పెడితే ఒక దళిత సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి రాజ్యసభకు ఎంపిక అవడం అంటే, పెద్దల సభకు ఎంపిక అవడం అంటే ఖచ్చితంగా అభినందించదగ్గ విషయమే. ఎందుకంటే మేబీ ఆయన కూడా సపోర్ట్ చేయొచ్చు నరేంద్ర మోడీ, లేదంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానం కూడా సపోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రపతిగా ఉన్న ద్రౌపది ముర్ము ఎవరు? ఒక గిరిజన ప్రాంతానికి సంబంధించిన ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి రాష్ట్రపతిని చేశారు. ఖచ్చితంగా మందకృష్ణ మాదిగని రాజ్యసభకు పంపినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇది కుల రాజకీయం చేస్తున్నారా నాయకులు అంటే తప్పదు రాజకీయాలు ఇవన్నీ. కాకపోతే ఖచ్చితంగా ఇప్పుడు మందకృష్ణ మాదిగ ఆ ఛాన్స్ ఇవ్వబోతున్నారని ప్రచారం జరుగుతోంది. అది ఎంతవరకు వాస్తవం అనేది 2 రోజులు తెలిపోద్ది.